శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ద్వాదశి పారణ మహాత్యము. విష్ణుచక్రం అదృశ్యమైన తరువాత అంబరీషుడు పాపరహితుడైన దుర్వాసమునీంద్రునికి సాష్టాంగ నమస్కారం చేసిన తదుపరి, మునివర్య, పాపకూపంలో పడుతున్న గృహస్థుడనైన నన్ను క్షమించి నా అతిథి సత్కారాలు స్వీకరించుము. మీరు తిరిగి నా గృహానికి రావడం వలన నేను రక్షించబడ్డాను. నన్ను మీరు రక్షించడానికే వచ్చారు. లోకాన్నంతటినీ భయపెట్టే మీకు భయం ఎక్కడిది? భయం అనే వంకతో నన్ను రక్షించడానికే మళ్ళీ మా గృహమునకు వేంచేసితిరి. మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటున్న అంబరీషుణ్ణి దుర్వాసమునీంద్రుడు ఆలింగనం చేసుకుని ఆనందంతో, ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు. నీవు నా ప్రాణాలు రక్షించావు కనుక నీవు నాకు తండ్రివి. నేను నీకు నమస్కరిస్తే నీకు కష్టాలు కలుగుతాయి. కాబట్టి నీకు నేను నమస్కరించకూడదు. నిన్ను శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాన్ని బ్రాహ్మణ వ్యక్తిగల నీవు తీర్చావు. నీతో నిస్సంశయంగా భోజనం చేస్తానని అతనితో కలిసి భోజనం చేశాడు. ధర్మజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, ధర్మములు తెలిసినవాడు. విష్ణుభక్తుడైన అంబరీషుణ్ణి పరీక్షించాలనే ఈ ప్రయత్నం చేసి అతని భక్తిని నిరూపించి అతనిని పొగిడి దుర్వాసమునీంద్రుడు వెళ్ళిపోయెను. కార్తీకమున హరిబోధిని అగు ద్వాదశి సకల యజ్ఞాల ఫలితం ఇస్తుంది, సకల దానాల ఫలం ఇస్తుంది, పుణ్యతీర్థాలన్నింటా స్నానం చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారణ చేసినట్లయితే అతని సకల పాపాలు హరిస్తాయి. కార్తీకంలో శుక్లపక్షంలో విష్ణువల్లభ అయిన ద్వాదశి కొంచెము ఉన్న ఉత్తమ లోకాలు పొందగోరే విష్ణుభక్తుల ద్వాదశిని విడవకుండా పారణ చేయాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన దానం పారణ మహాఫలం ఇస్తుంది. ఈ ఉపాఖ్యానం శ్రద్ధాభక్తులతో వినినవారు సకల పాపాల నుండి విముక్తులై పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించి ఉత్తమ గతిని పొందుతారని అత్రి మహర్షి అగస్త్యునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణమందలి ఇరవై తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.